తూర్పు తిరిగిర్రు, దక్షిణము తిరిగిర్రు, ఉత్తరము తిరిగిర్రు. మూడు ఖండాలు ఇడిచిపెట్టి వాళ్ళు పడమటి ఖండం రోమాత ఉన్నారు. గుమ్మడి చక్కనిగా పట్టు వాళ్ళు పోయినారు మామిడి. ఆడికెళ్ళి బ్రాహ్మణులు గుమ్మడి ఎడవత ఉన్నారమ్మ వైనాల మామిడి.
ఆడికెళ్ళి పట్టు వల్ల గుమ్మడి ఎడవత
అయ్యో వాళ్ళు పోయేటి లోపల, వాళ్ళు పోయేటి లోపల వీర చక్రపురి పట్నం ఉన్నది. వీర చక్రపురి పట్నాన్ని ఏలే రాజు వీర చక్రమహారాజు. వీర చక్రమహారాజుకు అవ్వలాల అక్కలాల ఆలకించేటి దాతలాల. ఆ వీర చక్ర మహారాజు భార్య లక్ష్మీదేవి. ఆ వీర చక్ర మహారాజుకు లేక లేక ఒక్క బిడ్డ రూపావతి. ఆ బిడ్డ పుట్టినాక కన్న తల్లి లక్ష్మీదేవి ప్రాణం పోయింది, లక్ష్మీదేవి జీవనం పోయింది. ఆ బిడ్డను పట్టుకొని రాజు పెంచి పెద్ద ఎత్తుంటే 18 ఏళ్ల బాలైంది రూపావతి దేవి. ఆ వీర చక్రపురి పట్నాన్ని పరిపాలించే రాజు వీర చక్రమహారాజు. నడుగుల్లో ఉన్నది రాజుల కచేరి మీద కూర్చుండి రామ రామ అంట రాజ్యం ఏలుతున్నాడు.
రామ రామ అంటుండు రాజ్యం ఏలుతున్నాడు, దేవదేవ అంటున్నాడు దేశం ఏలుతున్నాడు. ఎడవ ఎండు పోసిండు, కుడిన బంగారం పోసి అచ్చగల్లకు ముచ్చగల్లకు మరదేశికి పరదేశికి జోగి సన్నాసికి ఆగో దానం మంచి పెడుతుండు రాజు, ధర్మం మంచి పెడుతున్నాడు. దానం లోపల దండి పేరు వస్తుంది రాజుకు. పచ్చను పచ్చను రాజ్యం వసంత అయిన దేశం, నెలకు 3 వర్షాలు గుర్తున్నాయి, నేస్తమైన పంటలు పండుతున్నాయి. ఆగో ఏనాడైనా రాజుల కచేరి మీద రాజు రాజ్యం ఏలుతున్నాడు.
వీరచక్ర
ఏడుగురు బట్టలు ఏమనుకున్నారు, రాజు దగ్గరకు పోయి దండం పెడదాము, ఎక్కడన్నా పిల్లున్నదని అడుగుదామా అని. ఇక రాజున్న బేటీ పోయి రామా రామ,
రాజున్న వెడేకై రమారమ,
ఏయ్ రాజున్న బేటీ పోయి రామా రామ,
అయ్యా రాజున్న వెడేకై రమారమ,
అల్లు ఏడుగురు బట్టు అల్లు రామా రామ,
ఏడుగోల బట్టవోలు రమారమ,
ఇక వాళ్ళు వస్తా ఉన్నారు రామా రామ,
వాళ్ళు వద్ద ఉన్నారు రమారమ,
వాళ్ళు చెరవత్తా ఉన్నారు రామా రామ.
వాళ్ళు ఎరవత ఉన్నారు రమారమ.
నడుల్లో ఉన్నది రాజుల కచేరి మీద బంగారు కుర్చేసి అనుకున్నాడు రాజు. ఇక రాజుకు దండము దండా ఉంటారు, ఇక రాజుకు దండము దండా ఉంటారు, ఇక రచ్చకు దండము దండా ఉంటారు, ఇక రచ్చకు దండము దండా ఉంటారు.
రాజు దండం దండం ఉంటారు, రాజు దండం దండం ఉంటారు, రాజు దండం దండం ఉంటారు, రసకు దండం దండం ఉంటారు.
అయ్యా రాజవర్యా దండాలు తండ్రి దండాలు.
కొడుకులాల, మీది రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ? ఏడుగురు బ్రాహ్మణుల లెక్క కనబడుతున్నారు. మీకు
అయ్యా మేము బట్టల్లం బట్టల్లం,
బట్టు బ్రాహ్మణులు,
మేము ఏడుగురం చూడు పోతల పోతలు లేవా?
చూడు బట్టలు కనబడతలేవు ఎట్లున్నాయో.
బట్టలు అంటే మంచిగానే ఊరు, బ్రాహ్మణుల లెక్కనే ఊరు. మీది ఏంది ముఖం అంతేటో అయింది?
ఇక చెప్పుకుంటే బాధ ఉంటది తమ్ముడా.
ఎండకు గిట్ల అయినా రాజు.
ఎండకు మొగాలు గిట్ల అయినాయి, అన్నం లేక 3 నెలల పొద్దే. రాజా ఒక్క మాట మాకు చిన్నగా ఆలోచన వచ్చింది.
ఏంటిది?
మీ ఇదేం పట్నము, నీ పేరు,
మాది వీరచక్రపురి పట్నం, వీరచక్ర మహారాజు
నీ భార్య
లక్ష్మీదేవి ఉండే.
ఏమైంది?
నా భార్య లక్ష్మీదేవి నాకు లేక లేక ఒక్క బిడ్డ రూపవతి పుట్టినాక, నా బిడ్డ పుట్టినాక 3 గడియల్ల నా భార్య ప్రాణం పోయింది. నాకు లేక లేక ఒక్క బిడ్డ, నా బిడ్డ 18 ఏళ్ల బిడ్డ రూపావతి దేవి. నేను అల్లారు ముద్దుగా పెంచుకున్న, నాకు ఒక్క బిడ్డ ఉన్నది.
రాజవర్య రూపుకు చక్కన రూపవతి దేవంటి వాని బిడ్డను వారి తమ్ముడా, వీళ్ళకొక బిడ్డ ఉందట. ఒకవేళ పిల్ల ఇట్లా మంచిగుందనుకో నీ ఫోటో రాజుకు చూపిస్తాం, ఒకవేళ ఖాయమైందనుకో ఇక్కడ ఖాయం చేద్దాం. ఎట్లయితే అట్లా అనుకున్నారు ఏడుగురు బట్టళ్ళు. అయ్యా రాజవర్య మా రాజ్యం మా దేశం అంటివా, ఢిల్లీ అచ్చనగిరి పట్టణము, బట్టవేలు రాజు పంచపండులు ఐదుగురు. ఆగో అందరికంటే చిన్నవాడు, ఆగో అందరికంటే చిన్నవాడు, ఆగో నలుగురు పంచపాండవులు, నా నలుగురు పంచపాండవులు. ఆగో రాజు రంపాల మహారాజు,
నాలుగో వాడు నకుల చక్రవర్తి అన్న కొడుకు రాజా రంపాలుడు.
రాజా రంపాల మహారాజు పెళ్లికి కొడుకు పెరిగి ఉన్నాడు, లగ్గానికి కొడుకు కాయిస్తోటున్నాడు. రంపాల మహారాజుకు తగ్గ పిల్లలు చూసుకురమ్మా అని ఆ పంచపాండవులు మమ్మల్ని తోలిండ్రు. వీడికి 3 నెలల పొద్దు అవుతుంది, కంచాన తినలేము, మంచాన వండుకుంటలేము. ఎక్కడ తిరిగినా కానీ ఇల్లు దొరికినా కాడ పిల్ల దొరకలేదు, పిల్ల దొరికినా కాడ ఇల్లు దొరకలేదు. అయితే నీ పట్టణము నీ రాజ్యం వచ్చినము, నీకొక్క బిడ్డ ఉందని మాకు తెలిసింది. మా పిల్లగాని కూడా మీకు నచ్చినట్టయితే నీ బిడ్డకు మా రాజు రంపాల మహారాజుకు ఘనంగా లగ్గం చేద్దామయ్యా. ఫోటో చూడు, పిల్లగాడు ఎట్లున్నాడు.
ఈ పిల్లగాన్ని చూడబోతే నా బిడ్డకు తగు ఈడు జోడు లెక్క కనబడుతున్నాడు. మరి నేను మెచ్చితే నేను మెచ్చినట్టు కాదు. మరి భట్టు బ్రాహ్మణులు, నా బిడ్డ ఏడేడు మేడలు ఉన్నది, రూపుకు సక్కన రూపవతి దేవి. నా బిడ్డకు ఈ ఫోటో చూపెడతా, నా బిడ్డ మెచ్చినట్టయితే ఇక్కడనే పైన ముడిసి నీకు పచ్చని పల్లాకిల సాగనంపు వండ వీరాదు.
పంచపాండవులు పైడు ముడిసి దోలెత్తే వాళ్ళకు బిడ్డలు లేనోళ్ళు, ఒక్కడే కొడుకు.
వాళ్ళ బిడ్డలు లేరు, వాళ్ళకు ఒక్కడే కొడుకు రాజు రంపాల మహారాజు.
అక్కడనే ఘనంగా పెళ్లి.
అక్కడనే లగ్గం, అక్కడనే పెళ్లి, అక్కడనే భోజనాలు, అక్కడనే డిన్నరు, ఇక అక్కడనే అన్ని. ఇక రూపవతి దేవునున్ను రంపాల మహారాజు టాటా సుమల కుకుండా పెట్టి ఇక సోమవార పాటకాడ ఇక ఆడళ్ళకు లైట్ బీర్లు, మొగళ్ళకు జాబులు.
అట్లెట్లా?
ఇక డీజే శాంతమై ఎక్కడ పాట పాడతాం మేము.
ఆడోళ్ళు బీరు తాగుతారు ఎక్కడన్నా?
ఏంది ఆడోళ్ళు బీరు తాగరా మీరు?
ఆడోళ్ళు బీరు తాగుతారు.
సీనన్నా బీర్కి ఎంత రేటు ఉండింది అంత ముందుకు?
అంతకుముందు 60 రూపాయలు ఉండే, ఇప్పుడు 160 అయింది.
ఇప్పుడు ఆడోళ్ళు ఏమంటే బీరు తాగుడు చాలా అయిందో, 60 రూపాయల బీరుకు 160 రూపాయలు అయింది. మా ఊళ్ళే మంచిగా బీరు తాగుతారు, లైట్ బీరు తాగుతారు, లైట్ ఉంటారు మా ఊరు ఆడోళ్ళు. ఇక మీకు అలవాటు ఉందో లేదో కానీ ఆ మంచిగా బీర్ మళ్ళా లైట్ బీర్లు తాగుతారు, స్ట్రాంగ్ తాగరు. స్ట్రాంగ్ తాగుతారు వాళ్ళకి అంత తిప్పినట్టు అనిపిస్తుంది అట. ఇక లైట్ బీరు తాగుతారు, లైట్ ఉంటారు.
కొడకులారా మీరు ఇక్కడనే ఉండుర్రి, రాజుల కచ్చిరు కాడ నా బిడ్డ వేడిపోయి పిలగాని ఫోటో చూపెట్టత్తనని ఆ రాజు పిలగాని ఫోటో పట్టుకొని బిడ్డున్న వేడికి వస్త ఉన్నాడు. రాజు వస్త ఉన్నాడు.
బిడ్డున్న బెడిగే వస్తా ఉన్నాడు, రాజు వస్తా ఉన్నాడు.
బిడ్డ వేడికి రావస్తా ఉన్నాడు.
బిడ్డ బెడికి రావస్తా ఉన్నాడు,
బిడ్డ వేడికి రావస్తా ఉన్నాడు.
బిడ్డ బెడికి రావస్తా ఉన్నాడు.
నా బిడ్డ కన్న బిడ్డ, నా బిడ్డ,
బిడ్డల కల్ల బిడ్డల వేట,
నా బిడ్డ రూపవతి, నా బిడ్డ,
బిడ్డల రూపాయల వేట,
నువ్వు ఏడేడు మేడల్లా నా బిడ్డ,
ఏడేడు వేడల వేట,
నువ్వు ఏం చేస్తా ఉన్నావమ్మా నా బిడ్డ?
ఏం చేస్తావు మాల వేట?
బిడ్డ రూపవతి.
ఏ
డాడీ, నేను ఇక్కడ చదువుకున్న కాడికి ఎందుకు వచ్చినవి డాడీ?
బిడ్డ ఏం చెప్తున్నావురా?
నేను హోంవర్క్ చేసుకుంటున్నా.
సరే ఒక్క ముచ్చట
ఏం ముచ్చట డాడీ? ఇలా ఈ టైంకు నువ్వు రాజ్యం వేయలేది, రాజుల కచ్చిరు బంద్ పెట్టి వచ్చినావు అంటే ఏదో పెద్ద ముచ్చట ఉన్నట్టుంది. డాడీ ఏం ముచ్చటనే?
బిడ్డ, ఒక్క ముచ్చట.
ఏం ముచ్చట నాన్న?
నువ్వు 18 ఏళ్ల బిడ్డవైనవు.
అవును,
బిడ్డ నీకు లగ్గం ఎత్తనే.
నాకు ఇప్పుడే పెళ్ళాయే.
బిడ్డ ఫోటో చూడు, నీకు దగ్గర పిల్లగాన్ని తీసుకొచ్చిన.
ఈయననేనా డాడీ? ఈయననేనా? ఈయన పిల్లగాడు డాడీ?
వారి పొల్ల ఏమైందిరో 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 ఓరి రా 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 రా. అయ్యో గుత్తిల చేత పెట్టు, గుత్తి చేత పెట్టాలి. వారి ఒరే రారా.
అరే భట్టు బ్రాహ్మణులు,
ఓ పోరుకు రోగం ఉందిరా, రోగం ఉందిరా, పోరుకు రోగం, తిమ్మిరి రోగం రా. నీకు పెళ్ళాం ఉండవయ్యా, రారా. మనకు లేదు లేని కర్మానికే నాకు లేవు రోగం ఉందిరా.
అరే భట్టు బ్రాహ్మణులు, ఎవడక్కడ మంత్రి వీళ్ళని కట్టేయండ్రా.
ఏ వదిలేయండిరా మమ్మల్ని.
పొలగాని మంచిగా ఉండడానికి మొరకపోయింది కానీ ఫరి ఆ పొల్ల
ఎవరు ఆ పొల్లపురం నీకు గుర్తే ఉన్నది. ఓ రాజవర్య, నీ బిడ్డకేమన్నా రోగమా? తిమ్మిరా, వాతమా, పక్షవాతమా?
అదే అనుకుంటే
ఇట్లా పడితే ఏంటిరా, ఇది ఏం రోగంరా?
అది ఆ పిడిసి పిడిసి వచ్చింది, పిడిసి.
ఏయ్, ఎవర్రా అక్కడ వీళ్ళని కట్టేయండ్రా.
ఏ మమ్మల్ని వదిలేయండిరా.
నా బిడ్డకు పిడుసు అంటారా మీరు?
మరి పిడుసురాంది నీ బిడ్డ కట్టెట్ట పడిపోయింది.
బిడ్డ, నా బిడ్డ పిలగాని అందాము చూసి ఒకటేసారి కన్ను తిరిగి చక్కెర వచ్చినట్టు అయిపోయింది దానికి.
ఓహో నీ బిడ్డగా వారి గుత్తి చేత.
ఇట్లా రా.
వాయ్యా నీ బిడ్డకు గుత్తి చేతిలో పెట్టమంటావా?
ఏం గుర్తు పెడతారా?
తాళచేల గుత్తి.
డాడీ
అనకకు, నువ్వు అనకకు, అనకకు, అనకకు.
అరే ఎవర్రా అక్కడ ఈయన కట్టేయండిరా.
నేను పెట్టుకొని అయితే పిడుసు రోగం వచ్చిందంటే ఇగో ఇప్పటికప్పటికి తెలిసిన వాళ్ళు కొందరు, తెలియని వాళ్ళు కొందరు ఉంటారు. ఎవరికన్నా పిడుసు రోగం వస్తే తాళచేల గుత్తి ఉంటుంది చూడుర్రి. తాళచేల గుత్తి చూసి ఇట్లా చేతిలో పెట్టాలి. అనకకు బిడ్డ, నువ్వు అనకకు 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 అనాలి.
డాడీ
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఇన్ని రోజులెక్కడా అందమైన వరుడోయమ్మ.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఇన్ని రోజులెక్కడ అందమైన వరుడోయమ్మ,
అయ్యో అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఇన్ని రోజులెక్కడా అందమైన వరుడోయమ్మ.
ఇన్ని రోజులెక్కడ అందమైన వరుడోయమ్మ.
నిన్న చూస్తే నిన్న లేడు, నిన్న చూస్తే నిన్న లేడు, మొన్న చూస్తే మొన్న లేడు, నిన్న చూస్తే నిన్న లేడు.
మొన్న చూస్తే మొన్న లేడు, నిన్న చూస్తే నిన్న లేడు.
అయ్యో చూడనా తుంగారం ఉండే, చూడనా తుంగారం ఉండే, ఆడనా బంగారం ఉండే, చూడనా తుంగారం ఉండే.
ఆడన బంగారం ఉండే, చూడనా బంగారం ఉండే.
ఇంత చక్కని వరుడోయమ్మ, ఓ ఇంత చక్కని వరుడోయమ్మ, ఎన్ని రోజులెక్కడా
వరడోయమ్మ.
ఇన్ని రోజులు ఎక్కడ ఇంత చక్కని వరుడు
ఇక బాపట్ల చంద్రుడోలే, బాపట్ల చంద్రుడోలే, నా పక్కకు వస్తాడు బాపట్ల చంద్రుడోలే.
నా పక్కకు వస్తాడు బాబా చంద్రుడే.
ఈడు తోడు
ఈడు తోడు వెళ్తినాది నీడోలే, ఈడు తోడు వెళ్తున్నది,
అత్తముల
అద్దవులా నీడోలే ఏడు తోడు కలిసినాదే.
ఈడు తోడు వెళ్తినాది, ఈడు తోడు అద్దములా ఈడు తోడు
వెళ్తున్నది నీడోలే,
అద్దవులా నీడోలే ఏడు తోడే కలిసినాదే.
అత్తముల నీడోలే.
అద్దవులా నీడోలే ఏడు తోడే కలిసినాదే.
డాడీ, ఈ ఫోటో నేను ఇయ్యా.
ఏడబెట్టుకుంటున్నావే?
తెలంగాణ బ్యాంక్ ఇది.
తెలంగాణ గ్రామీణ బ్యాంక్. నచ్చిందా పిల్లగాడు?
డాడీ, నీకు ఇష్టమైతే నాకు ఇష్టమైనట్టే.
అగో చేసేదాన్ని ఎత్తుంది డాడీ, నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అంటుంది.
అవును, నోరు చెప్తారా?
చూసిర్రా? నా బిడ్డ నువ్వు మెచ్చినవు కాబట్టి నీకు లగ్గం చేస్తాననుకున్నాడు. భట్టు బ్రాహ్మణుల వేడికొచ్చిండు. కొడుకులాల,
అయ్యా రాజవర్య,
నా బిడ్డ ఆ పిల్లగాన్ని మెచ్చింది.
మెచ్చిందా? మేము నచ్చితే అక్కడ రంపాల మహారాజు నచ్చినట్టే. మా మాట తీసేయడు, మా మాట కాదనడు లేదనడు. నీ బిడ్డను మంచిగా చక్కదనం సుక్కోలు తయారు చేసి పెళ్లి పడుతులు చేసి కొంచెం దాపిన పచ్చని పల్లాకి లోపల నీ బిడ్డను పట్టుకుని పోతాం. అక్కడనే లగ్గం, అక్కడనే నాగెళ్ళి, అక్కడనే తిరువెళ్ళి, అక్కడనే మరివెళ్ళి, నీకు రూపాయి ఇక్కడ ఖర్చు లేదు.